నూట మూడవ కీర్తన నా ప్రాణమా ఎహోవాను సన్నతించుము నా అంతరంగం నున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము నా ప్రాణమా ఎహోవాను సన్నతించుము ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము ఆయన నీ దోషంలన్నింటినీ క్షమించువాడు నీ సంకటంలన్నిటినీ కుదుర్చువాడు సమాధిలో నుండి నీ ప్రాణంను విమోచించుచున్నాడు కరుణా కటాక్షములను నీకు కిరీటంగా ఉంచుచున్నాడు పక్షిరాజు యవనం వలె నీ యవనం కృప్తిదవి చుండునట్లు మేలుతో నీ హృదయంను తృప్తిపరచుచున్నాడు ఎహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయం తీర్చును ఆయన మోషేకు తన మార్గం తెలియజేసెను ఇస్రాయిల్ వంశస్థులకు తన క్రియలను కనపర్చెను ఎహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు దీర్ఘశాంతుడు సమృద్ధి గలవాడు ఆయన ఎల్లప్పుడూ వాద్యమాడు వాడు కాడు ఆయన నిత్యము కోపించి వాడు కాడు మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన ఎందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది కడమిటికి తూర్పు ఎంత దూరము ఆయన మన అతిక్రమంలను మనకు అంత దూరపరిచి ఉన్నాడు తండ్రి తన కుమారుల జాలిపడినట్లు ఎహోవ తన ఎందు భయభక్తులు గల వారి ఎడలా జాలిపడును మనము నిర్మించబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది మనం మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనిచున్నాడు నరుని ఆయువు గడ్డివలైనది అడవి పువ్వు పోయినట్లు వాడు పోయును దాని మీద గాలి వీల్చగా అది లేకపోవును ఆ మీదట దాని చోటు దాని నెరగదు ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్న వారి మీద యహోవాయందు భయభక్తులు గల వారి మీద ఆయన కృపా నిలుచును ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును ఎహోవా ఆకాశమందు తన సింహాసనంను ఉన్నాడు ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయిచున్నాడు ఎహోవా దూతలారా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా ఆయనను సన్నతించుడి యహోవా సైన్యములారా ఆయన చిత్తం నెరవేర్చు ఆయన పరిచారకులారా మీరందరూ ఆయనను సన్మతించుడి ఎహోవా ఎల్లుచెండు స్థలములన్నిటిలో నున్న ఆయన సర్వకార్యములారా ఆయనను స్థుతించుడి నా ప్రాణమా ఎహోవాను సమ్మతించుము